మనం క్యాబేజ్ని బాయిల్ చేసి ఎలాగైతే సలాడ్లో మనం తీసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేను ఒక కడాయి తీసుకున్నాను. ఈ కడాయిలో మనం కొంచెం వాటర్ తీసుకుందాం. ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే సరిపోతుంది. దీంట్లోకి నేను cabbage తీసుకుంటున్నాను. ఆ cabbage సరికి ఇలా చిన్న చిన్న పీసెస్ కాకుండా ఇలాగ రేకుల్లాగా తీసుకోండి. సో నేను ఇవి ఎక్కువగా కాకుండా సలాడ్ నా ఒక్కదానికే కాబట్టి నేను జస్ట్ ఇలా త్రీ పీసెస్ తీసుకుంటున్నాను. అంటే cabbage హాఫ్గా కట్ చేశాను, దాంట్లో ఇవి త్రీ పీసెస్ అనమాట. ఒక దాంట్లో నుంచి ఇలాగా మనం వాటర్ అంతా డిగ్ అయ్యేలాగా మునిగేలాగా చూసుకొని నేను కడాయిలో పెట్టేశాను. సో దీనికి సరిపడా నేను ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. అండ్ చాలామంది ఏంటంటే జస్ట్ ఇలా కుక్ చేసేస్తారు, దాంట్లో ఇంకా ఏం యాడ్ చేయరు. అలా యాడ్ చేయకపోతే బాగుండదు. సో నేను ఒక టేబుల్ స్పూన్ కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేయడం వల్ల ఏంటంటే ఇది బాగా మంచిగా కుక్ అవుతుంది. అండ్ మనం జస్ట్ నార్మల్గా ఒట్టిగా తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేను ఇంకా మూత పెట్టేశాను. ఇలా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు వదిలేయండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ తర్వాత ఇది మంచిగా కుక్ అవుతుంది.